పండగల టైం మన స్నేహితుల దగ్గరికి వెళ్ళినా, రిలేటివ్స్ బంధువుల దగ్గరికి వెళ్ళినా ఖచ్చితంగా మనం మిఠాయిలు, స్వీట్స్ తీసుకెళ్తూ ఉంటాం. జనరల్గా ఒక అర కేజీ లేదా కేజీ స్వీట్ ఎంత ఉంటుంది? సుమారు నెయ్యి ఎక్కువ వాడి కొంచెం క్వాలిటీ అది బాగుండి ఒక పెద్ద షాప్లో కొంటే రెండు వేలు. కానీ రాజస్థాన్లోని జైపూర్లో ఇప్పుడు ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నటువంటి స్వీట్ ధర కేక్ షేప్లో ఉంది కదా, రెండు రకాలుగా ఉన్నాయి. గోల్డ్ కలర్లో, కొంచెం సిల్వర్ కలర్లో ఉంది కదా. కే గోల్డ్ కలర్లో కనిపిస్తున్న మీకు ఈ స్వీట్ ధర ఎంతో తెలుసా? కేజీ అక్షరాల పద ఒక కోటి పదకొండు లక్షలు అంట. కోటి పదకొండు లక్షలు. దీన్ని ఏమైనా బంగారంతో లేదా వజ్ర వైడూర్యాలతో చేశారంటే ఆ విషయానికి వస్తున్నాను. స్వర్ణ భస్మ భారత్ లేదా ఇంకొకటి చాందీ భస్మ భారత్ అని పదాలు మీరు విని ఉండకపోవచ్చు. ఆయుర్వేదంలో ఉంటాయి, ఆయుర్వేదం తెలిసిన వాళ్ళకి తెలుస్తాయి. ఆయుర్వేదంలో వీటిని ఈ భస్మాలు వాడతారు. బంగారం పొడి భస్మం, అలానే వెండి భస్మం కొద్దిగా వాడతారు. మనకి ఎప్పటి నుంచో ఉంది కదా, బంగారు పాత్రలో తినేవారు, బంగారు గ్లాసులో తాగేవారు రాజులు అని వింటూ ఉంటాం. ఆ లోహాలు మన బాడీలోకి వెళ్తే మంచిదని చెప్తూ ఉంటారు. చాలా రోగాలకి, క్యాన్సర్, హెచ్ఐవి లాంటి వాటికి ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి ఆయుర్వేద మెడిసిన్స్ కావచ్చు, వాటిలో దీన్ని వాడతారు. ఇప్పుడు రాజస్థాన్లో అంజలి అనేటువంటి ఒక మహిళ ఈ కేక్ని తయారు చేసింది. ఆవిడ బంగారు భస్మాన్ని, వెండి భస్మాన్ని వాడింది. దాన్ని స్వర్ణ భస్మ భారత్, చాందీ భస్మ భారత్ అంటారు. అక్షరాల ఈ స్వర్ణ భస్మ భారత్ కేజీ కేక్ ఏదైతే స్వీట్ ఉందో అది దాదాపు కోటి పదకొండు లక్షలు. అలానే ఈ వెండితో వెండి భస్మంతో చేసిందేమో ఒక పీస్ వచ్చేసి పదిహేను వందల దాకా ఉంది, చిన్న పీస్. సో ఇవి తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది అని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. ఇందులో వాడిన పదార్థాలు చిలుకోజా అనేటువంటిది, అదేవిధంగా కుంకుమ పువ్వు, ఈ భస్మాలు వాడారనమాట. అది విషయం.